అప్పటి రాజధాని ప్రాంత బిల్లులు అంటే అప్పుడు పెండింగ్ ఉన్నట్టేగా, అప్పుడు పూర్తి చేయనయ్యే కదా.
హ్మ్. అంతే గదా! అవును.
అప్పుడు లక్షన్నర కోట్లని వైసీపీ అంది, ఇప్పుడు రెండున్నర లక్షల కోట్ల రెండు లక్షల కోట్లు అనేసి వీళ్ళు అంటున్నారు బిల్లులు రెండు లక్షల కోట్లు పెండింగ్ అని.
అవును.
అంటే ఆ లెక్కను చూస్తే ఓ యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు వీళ్ళు పెండింగ్ పెట్టినట్టు.
అవునవును. హ్మ్.
ఇకపోతే విద్యుత్ సంస్థల నాన్ గ్యారంటీ రుణాలను లక్షా పన్నెండు వేల కోట్లు చూపించారు. ఇది టోటల్గా ఇవాళ ఉన్నది.
అవును. హ్మ్.
ఇందులో ఆంధ్రజ్యోతినే రాసినటువంటి ఇంకొక కథనం, అది డిస్కమ్ల మీద ప్రక్షాళన ఎప్పుడు అన్నటువంటి కోణంలో రాసేటటువంటి క్రమంలో రాసుకొచ్చినటువంటి ఇంకో నిజం ఏంటంటే, గతంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు ఉందట ఆల్రెడీ.
హ్మ్. ఓకే.
jagan ప్రభుత్వం దిగిపోయే నాటికి లక్షా పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లకి చేరినాయి.
హ్మ్.
అంటే jagan సర్కార్ ఐదేళ్లలో తీసుకున్న అప్పు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు.
హ్మ్. సగ్ అదే సగం గూడా లేదు దానితో పోలిస్తే.
మరి ఏమనాలి దీంట్లో అంటే, వాస్తవం పక్కన ఫిగర్స్లో వాస్తవం చెప్తున్నారు, రాసే కోణంలో వక్రీకరిస్తున్నారు.
హ్మ్. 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 చూపిస్తున్న అంకెలు, లెక్కలు నిజమే.
లెక్కలు నిజం, ఎందుకంటే తప్పదు అది.
హ్మ్. అదే అంకె అంకెలు నిజమే.
అది ఇక్కడ విషయం ఏంటయ్యా అంటే, పద్నాలుగు లక్షల కోట్లు పద్నాలుగున్నర లక్షల కోట్లు హెడ్డింగ్ పెట్టినటువంటిది గుర్తుంది కదా.
అవును. అవును.
ఆ పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పుడే సూపర్ సిక్స్ చెప్పాం, సంక్షేమం చేస్తామని చెప్పారు.
హ్మ్. యెస్. అవును.
కానీ ఇప్పుడున్నటువంటిది పోనీ బాబు గారు చెప్పినట్టు తొమ్మిదిన్నర లక్షల కోట్లే కదా, అంటే ఐదు లక్షల కోట్లు తగ్గిపోయినాయి కదా అక్కడే.
హ్మ్.